హలో అందరికీ welcome or welcome back to our YouTube channel Ayaan Dondapati. నేను మీ వరలక్ష్మి. ప్రస్తుతం మనకి యూట్యూబ్లో నడుస్తున్న ఒక ట్రెండింగ్ టాపిక్, అలాగే ఒక ట్రెండింగ్ బిజినెస్ ఏదైనా ఉందంటే అది Nonveg pickles. ఇలాంటి ఒక ట్రెండ్ని ఎక్స్టెండ్ చేస్తూ మన యూట్యూబ్లో ఉన్న కాంటెంట్ క్రియేటర్స్ అందరూ కూడా ఈ Nonveg pickles business చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ వెబ్సైట్స్కి కానీ వాట్సాప్కి కానీ వెళ్ళి ఆర్డర్ చేసుకుని వాటి మీద రివ్యూస్ ఇస్తున్నారు. ఈ పికిల్స్ బిజినెస్ అంతా కూడా ఒక ట్రెండ్ నడుస్తూ ఉంటే ఈ రివ్యూస్ అంతా కూడా ఇంకొక ట్రెండ్ నడుస్తూ ఉన్నాయి. అయితే చూసే వ్యూయర్స్ కూడా అలానే వాళ్ళకి పలానా వాళ్ళ పికిల్స్ యొక్క రివ్యూ, వేరే వాళ్ళ పికిల్స్ యొక్క రివ్యూ కావాలని చెప్పి కమెంట్ సెక్షన్స్లో వాళ్ళని అడుగుతూనే ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా వీడియోస్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం ఈ పికిల్స్ యొక్క రివ్యూ కాదు కానీ ఒక ఓవర్ వ్యూ అని చెప్పుకోవచ్చు. దీని గురించి అయితే మాట్లాడుకుందాం. నేను కూడా చాలా వరకు నాకు యూట్యూబ్లో రికమెండేషన్స్ వస్తూనే ఉన్నాయి ఈ పికిల్స్ యొక్క రివ్యూకి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా. అందులో నేను కొన్ని అయితే చూశాను. నేను చూసిన రివ్యూస్లో అయితే చాలామంది alekhya chitti pickles, minnie inti ruchulu, food on farms, ఇంకా టైగర్ వైటీ అని ఉన్నారు ఆయన ఒకరిది, డిపి ఫుడ్స్, ఈ ఐదు కూడా చాలామంది ఈ పికిల్స్ మీద రివ్యూస్ ఎక్కువగా ఇచ్చారండి. ఇందులో మళ్ళీ కొంతమంది కొన్ని వాటికి పాజిటివ్గా చెప్పారు, కొన్ని వాటికైతే నెగిటివ్గా చెప్పారు. అంటే పర్సనల్గా అని చెప్పను కానీ టేస్ట్ వైజ్ కానీ కాస్ట్ పరంగా కానీ ఇలా డిఫరెన్స్లు చెప్పారు కొంచెం. కొన్ని వెబ్సైట్స్లో అయితే కేజీ చికెన్ బోన్ పికిల్ వచ్చేసి 1200 ఉందండి. కొన్ని వెబ్సైట్స్లో అయితే కేజీ చికెన్ బోన్ వచ్చేసి 1000 రూపాయలు ఉంది. యావరేజ్గా చూసుకుంటే ఒక కేజీ చికెన్ బోన్ పికిల్ వచ్చేసి 1000 అండ్ అబవ్ ఉంది. ఇంకెక్కడైనా తక్కువ ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇప్పటి వరకు మీరు ఏదైనా ఆన్లైన్లో కొన్న ఒక Nonveg పికిల్ని టేస్ట్ చేశారా? ఒకవేళ టేస్ట్ చేసి ఉంటే అది ఎవరి దగ్గర నుంచి ఆర్డర్ చేశారో నాకు కమెంట్ చేయండి. మీకు నచ్చిందా నచ్చలేదా, నచ్చితే ఏం నచ్చింది ఏం నచ్చలేదు, అలాగే మీరు ఎంత కాస్ట్కి కొన్నారో కూడా నాకు ఒకసారి కమెంట్ చేసి చెప్పేయండి. నేను ఆల్రెడీ చెప్పా కదా, ఒక కేజీ చికెన్ బోన్ పికిల్ అనేది యావరేజ్గా అన్ని వెబ్సైట్స్లో కూడా 1000 అండ్ అబౌవ్కే అమ్ముతున్నారు. ఈ రోజు అయితే మనం ఆ ఒక కేజీ చికెన్ బోన్ పికిల్ అనేది ఇంట్లో మనమే స్వయంగా తయారు చేసుకుంటే అసలు ఎంత పడుతుంది, ఆ కాస్ట్ని అయితే మనం క్రాక్ చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి చికెన్ పికిల్ని తయారు చేస్తూనే అసలు ఏంటి, అసలు అంత కాస్ట్కి అమ్మచ్చా, వాళ్ళు ఎంత లాభం వేసుకుని అమ్ముతున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసేద్దాం. ఇదిగోండి, ఇప్పుడైతే నా చేతిలో ఒక కేజీ చికెన్ బోన్ అయితే ఉంది. పచ్చడి కోసం అయితే తెప్పించాను. నేనైతే ఇప్పుడు చికెన్ని బాగా క్లీన్ చేసుకున్నానండి. Nonveg ఎప్పుడు కూడా మనం వాటర్తో ఎంత క్లీన్ చేసినా కూడా ఆ Nonveg స్మెల్ అనేది వస్తూనే ఉంటుంది. మనం ఎప్పుడైతే ఈ నాన్ వెజ్లో ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకుంటామో అప్పుడు మాత్రమే ఆ Nonveg స్మెల్ అనేది కొంచెం తగ్గుతుంది. ఇంకెందుకు ఆలస్యం, పికిల్ ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. చూసారు కదా, పికిల్ కోసం అయితే నేను ఇదిగో ఈ మాత్రం సైజు ముక్కలు అయితే కట్ చేయించుకున్నాను. పచ్చడి కోసం ఇంకా మసాలా పౌడర్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకునే లోపు ఈ చికెన్లో అయితే మనం ముందుగా ఇదిగో చిటికెడు పసుపు, అలాగే కొంచెం ఉప్పు అండి, మరీ ఎక్కువ వేయొద్దు, కొంచెం ఉప్పు, ఈ మాత్రం ఉప్పు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసేసుకుందాం.
మిక్స్ చేసేసుకుని దీన్ని ఒక 10 నిమిషాలు లేదంటే పావు గంట పక్కన పెట్టచ్చు. ఈలోపు మనం మిగిలిన ప్రాసెస్ అంతా కూడా చూసుకుంటాం అన్నమాట. పచ్చళ్ళలోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కావాలి కాబట్టి నేను ముందుగానే ఇలా అల్లం వెల్లుల్లి రెండు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ రెండింటిని లైట్గా వాటర్ వేసుకుని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఖాళీ ప్యాన్ అండి, ఇందులో నేను ఎటువంటి ఆయిల్ కూడా వేయలేదు. మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో దీన్ని మొత్తం కూడా ఈ ప్యాన్లోకి వేసేసుకుందాం. ఎటువంటి ఆయిల్ కానీ ఏది వేయక్కర్లేదండి. దీంట్లోంచి వచ్చే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్కి ఈ చికెన్ అంతా కూడా ఉడికిపోతుంది. ఇలా పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం పచ్చళ్ళకి మసాలా కోసం ఇవన్నీ వేసుకున్నాం. జీలకర్ర ఒక స్పూనున్నర, టేబుల్ స్పూన్నర జీలకర్ర, ఆవాలు, అలానే మెంతులు, ఇంకా ధనియాలు. ధనియాలు మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, గ్రేవీ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు. చిన్న స్టార్ పువ్వు అయితే తీసుకున్నానండి, ఒక యాలక, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, అలాగే ఒక 4 మిరియాలు కూడా తీసుకున్నాను. వీటన్నింటినీ కూడా మనం ఇప్పుడు ప్యాన్లో వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేగే వరకు కూడా లైట్గా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రమే మనం పౌడర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఆవాలు కూడా చిటపటలాడడం స్టార్ట్ అయినాయి, అంటే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోవచ్చింది. ఈసారి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లారనిద్దాం వీటిని. ఆ తర్వాత అయితే పౌడర్ చేసుకుందాం. ఈలోపు మనం చికెన్ ఎక్కడి వరకు వచ్చింది అనేది ఒకసారి చూద్దాం. చూసారా, చికెన్లోంచి ఇలాగ మనకి వాటర్ వదులుతుంది. ఇంకా స్పెషల్గా వేరేగా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఇందులోంచి వచ్చే వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్కి మనకి చికెన్ మొత్తం కూడా బాయిల్ అయిపోతుంది. మొత్తం ఎగిరిపోవాలన్నమాట, వాటర్ అసలు ఉండకూడదు, మొత్తం ఎగిరిపోవాలి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మొత్తం డ్రై అయిపోయిందండి, వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది. చికెన్ ఈ మాత్రం ఇలా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు అలా ఉడికిన చికెన్ అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం అయితే నేను సపరేట్గా పాన్ పెట్టుకున్నాను. ఈ గ్లాస్తో నేనైతే ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇది ఒక 300 ml వరకు ఆయిల్ అయితే ఉంటుంది. అంటే రేట్లు ఎక్కువ పెట్టి పచ్చడి చేస్తున్నారు అంటే వాళ్ళు ఏమంటారంటే మేము వేరుశనగ నూనె యూజ్ చేస్తున్నాం అని అంటారు. వేరుశనగ నూనె అనేది సాధారణంగా పచ్చళ్ళలో కమ్మదనం కోసం అయితే యూజ్ చేస్తారు. Nonveg pickle అంటేనే మనకు కొంచెం స్పైస్ ఎక్కువగా ఉండాలి కాబట్టి నేనైతే నార్మల్గా రెగ్యులర్గా మనం కర్రీస్కి యూజ్ చేసుకునే సన్ఫ్లవర్ ఆయిలే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ మనకి హీట్ అయిన తర్వాత ఫ్రై చేసుకుందాం. బాయిల్ అయిపోయిన చికెన్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రై చేసుకుందాం. ఇంకొక అర గ్లాస్ ఆయిల్ అయితే తీసుకున్నానండి, ఎందుకంటే నాకు ఈ ఆయిల్ అనేది సరిపోదేమో అనిపిస్తుంది. ఇంకొక అర గ్లాస్ అయితే తీసుకున్నాను. మీకు పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అంటే కొంచెం ఆయిల్ పచ్చడి పైన తేలినట్టుంటే కొంచెం ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది.
మనకి ఈ ఆయిల్ కూడా సరిపోలేదు అనుకుంటే మనం పచ్చడి అంతా కలిపేసుకున్న తర్వాత కావాలంటే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే నేను డీప్ ఫ్రైకి ఈ ఆయిల్ అయితే పెడుతున్నాను. ఈ ఆయిల్ అనేది మనకి వేస్ట్ అవ్వదండి. మనం పచ్చడి పెట్టడానికి ఈ ఆయిల్నే యూజ్ చేస్తాం కాబట్టి ఇందులో ఎంతైతే ఆయిల్ వేస్తామో ఆ ఆయిల్ అంతా కూడా మనం పచ్చళ్ళలోకి వాడేసుకోవచ్చు. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం చికెన్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెడదాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాం. అప్పుడైతే చికెన్ లోపల వరకు కూడా ఉడుకుతుంది మనకి. చికెన్ అనేది మరీ ఓవర్గా రెడ్గా ఫ్రై అయిపోకుండా ఒక మాదిరిగా ఫ్రై అయితే సరిపోతుందండి. మరీ బాగా ఫ్రై అయిపోతే పచ్చళ్ళలోకి వచ్చేసరికి ముక్క గట్టి పడిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇంకా అంతకుమించి ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు ఇది మనం వేరేగా సపరేట్గా గిన్నెలోకి తీసేసుకుని నెక్స్ట్ బ్యాచ్ కూడా ఫ్రై చేసేసుకుందాం. మనం ఏదో అనుకుంటాం కానండి, ఏ పని కూడా అంత ఈజీ కాదు. ఏ పనిలో ఉండే కష్టం ఆ పనిలో ఉంటుంది. మన ఉద్యోగంలో ఉండే కష్టం మన ఉద్యోగంలో ఉంటే, వేరే వాళ్ళ దాంట్లో ఉండే కష్టం వేరే వాళ్ళ దాంట్లో ఉంటుంది. అయితే ఏంటంటే ప్రతి ఒక్కరు మనం కొనుక్కునే వాళ్ళం కూడా మనమేమి మనకు ఊరికే డబ్బులు రావు కదా, అలాగే అమ్మే వాళ్ళకి కూడా ఊరికే డబ్బులు రావు కదా. ఏదన్నా కష్టపడితేనే ఆ కష్టానికి తగ్గట్టుగానే ఏదైనా ఉండాలి ప్రోడక్ట్ అనేది కూడా. జాబ్స్ చేసుకుంటూ ఎక్కడో దూరంగా హాస్టల్స్లో ఉంటూ చదువుకునే వాళ్ళకైతే ఈ Nonveg క్రేవింగ్స్ ఉంటాయి, ఎప్పుడు ఇంటి దగ్గర ఉండే ఫుడ్ తినాలి అని. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలాంటి Nonveg pickles అనేవి ఒక బెస్ట్ ఆప్షన్ అనే చెప్పచ్చు. నాకు తెలిసి ఎక్కువగా అలాంటి వాళ్ళే కొనుక్కుంటూ ఉంటుంటారు కూడా వాళ్ళ దగ్గర. అయితే ఇంకొకటి ఉద్యోగ లక్షణం అని అంటారు చూడండి, అలా కొన్ని వ్యాపార లక్షణాలు కూడా ఉంటాయి. ఏంటంటే మన బిజినెస్ గ్రో అవ్వాలి అని చూసుకోవాలి కానీ పక్క వాళ్ళని తొక్కేసి ఎక్కాలి అని కూడా అనుకోకూడదు. అంటే ఇప్పుడు ఎవరో అనుకున్నారో అని నేను చెప్పట్లేదు, జనరల్గా చెప్తున్నాను. పక్క వాళ్ళది ఇలా ఉంది, మనదే బాగుంటుంది, మనదే గొప్ప, ఇలా అయితే చెప్పుకోకూడదు. అలా చెప్పుకుంటే ఎలా ఉంటుందంటే మనం ఒక 10 మందికి నచ్చచ్చు, కాకపోతే 100 మంది దృష్టిలో నెగిటివ్ అవుతాం. అయిపోయిందండి, నెక్స్ట్ బ్యాచ్ కూడా అయిపోయింది, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దీన్ని కూడా మనం తీసేసుకుందాం సపరేట్గా వేరే గిన్నెలోకి. ఇప్పుడు మనం చికెన్ ఏ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకున్నామో అదే ఆయిల్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకుందామండి. 1 kg chicken కదా, అంటే మీకు గ్రేవీ ఎంత కావాలి అని దాన్ని బట్టి అయితే అల్లం పేస్ట్ అనేది ఫ్రై చేసుకోవచ్చు. నేను మీకు ఇందాక అల్లం వెల్లుల్లి చూపించా కదా, ఆ పేస్ట్ అంతా కూడా వేసేసుకుంటున్నాను. ఇది ఒక 100 to 150 grams అల్లం పేస్ట్ అయితే ఉంటుందండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోవాలండి. వేడి మీద ఉన్నప్పుడు అయితే అస్సలు కలుపుకోకూడదు. వేడి మీద ఉన్నప్పుడు కలుపుకుంటే కొంచెం చిరిచేది వస్తుంది. మళ్ళీ చికెన్ తీసేసుకున్నామండి. ఇప్పుడు మనం ఈ చికెన్ పూర్తిగా చల్లారనిద్దాం. అలాగే ఆయిల్ కూడా పూర్తిగా చల్లారిపోవాలి. వేడిగా ఉన్నప్పుడు అయితే ఏది మిక్స్ చేసుకోకూడదు. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇందులో మనం కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఒకసారి కలుపుకుందాం. అయితే మీతో నేను ఇంకొక విషయం కూడా షేర్ చేసుకోవాలి. ఈ పికిల్స్ బిజినెస్ పెట్టినప్పుడే last year August or September అనుకుంటా, ఆ టైంలో మేము కూడా పికిల్స్ బిజినెస్ అనేది ఇన్స్టాగ్రామ్ నుంచి అయితే స్టార్ట్ చేసాము. అలాగా మన యూట్యూబ్ ఛానల్లో కూడా కొన్ని షార్ట్స్ కూడా పోస్ట్ చేసాం. అయితే ఏంటంటే మనమంత నోన్ ఫేస్ కాదు. ఇప్పుడు పికిల్స్ బిజినెస్ బాగా జరిగే యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా వాళ్ళకి ల్యాక్స్లో ఫాలోవర్స్ వచ్చిన తర్వాత వాళ్ళు బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు. మనకి అంత ఫాలోవర్స్ లేక మనం పెట్టినా కూడా చాలా తక్కువ ఆర్డర్స్ వచ్చేవి. అలాగే వచ్చిన ఆ కొద్ది కస్టమర్స్ కూడా ఏంటంటే ఒక 10 మంది మనల్ని, అదే ఒక 100 మంది మనల్ని ఎంక్వైరీ చేశారనుకోండి, కాస్ట్ ఎలాగా ఏంటి అని చెప్పేసి, అందులో 10 మంది ఇంట్రెస్టెడ్గా ఉండేవారు. ఆ 10 మందిలో కూడా 5గురు ఆర్డర్ చేసుకునే వాళ్ళు, ఇంకొక 5గురు అయితే సిఓడి కావాలనేవారు, అంటే క్యాష్ ఆన్ డెలివరీ. మనం బట్టల్లో కానీ వేరే వేరే ప్రోడక్ట్స్లో కానీ అదే వస్తువుల్లో కానీ మనం సిఓడి ఇవ్వగలుగుతాం. కానీ ఫుడ్ బిజినెస్లో అనేది క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వరండి, అంటే పెట్టుకోకూడదు కూడా. ఎందుకంటే if in case అంటే కస్టమర్ అవతల మనకి డబ్బులు ఇవ్వరు అని కాదు, ఒకవేళ ప్రోడక్ట్ వాళ్ళ వరకు వెళ్ళిన తర్వాత అక్కడ కస్టమర్ అవైలబుల్గా లేరనుకోండి, లేదంటే అక్కడ వరకు వెళ్ళాక కస్టమర్కి తీసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ లేదు అనుకోండి, మనకి ఈ ఫుడ్ ప్యాకెట్ అనేది రిటర్న్ వచ్చేస్తుంది. రిటర్న్ వచ్చేసిన ఫుడ్ ప్యాకెట్ని మనం ఏం చేసుకుంటాం చెప్పండి, ఇంకొక కస్టమర్కి పంపలేం. ఎందుకంటే అప్పటికే వాళ్ళ వరకు వెళ్ళడానికి ఒక 1 వీక్ పట్టింది అనుకోండి, మనకి రిటర్న్ రావడానికి ఇంకొక 1 వీక్ ఆర్ ఎక్కువే పట్టచ్చు, అంత త్వరగా వచ్చేస్తుందని మనం చెప్పలేం. కాబట్టి ఏంటంటే ఈలోపు ఫుడ్ ఐటమ్ అనేది డ్యామేజ్ అవ్వడం ఇలాంటివి జరిగితే ఏంటంటే మనం ముందుగా పెట్టుబడి పెట్టి ఇంత కష్టపడి ఇంత ప్రాసెస్ చేసి మనం పెట్టినప్పుడు ఏంటంటే సిఓడి పెట్టుకుంటే నష్టపోయేది మనమే. అంటే నాకు ఒక కస్టమర్ ఒకసారి మెసేజ్ కూడా చేశారు, సిఓడి అవైలబుల్ ఉందా అంటే లేదు సార్ అన్నాము. అప్పుడు ఆయన ఏమన్నారంటే అయితే ఇది ఫేక్ అన్నారు. అప్పుడు నేనేం చెప్పానంటే మీరు ఒకరిని నమ్మి ఒక పావు కిలో లేదా అరకిలో పచ్చడి ఆర్డర్ పెడతారండి, ఒకరిని నమ్మి మీరు పెట్టలేనప్పుడు నేను అలా ఒక 10 మందిని నమ్మి నేను ముందు పెట్టుబడి పెట్టాలంటే మనకి నమ్మకం రాదు కదా. కాబట్టి ఫుడ్ బిజినెస్లో ఎప్పుడూ కూడా క్యాష్ ఆన్ డెలివరీ కాకుండా ముందు పేమెంట్ చేసేసే ప్రాసెసే కరెక్ట్ అని నేనైతే అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. అయితే చెప్పా కదా మేము కూడా ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసామని, అలాగా కొన్ని నెలలు అయితే రన్ చేశాను. ఆ తర్వాత నాకేమనిపించిందంటే ఆర్డర్స్ చాలా తక్కువ వచ్చి ఒక అరకిలో లేదంటే కిలో ఇలా వస్తున్నాయి ఆర్డర్స్. ఏంటంటే ఆ తక్కువ వచ్చే ఆర్డర్కి కూడా మనం కేజీ చేసినా అదే కష్టం పడుతుంది, 10 కేజీలు చేస్తే ఇంకొంచెం ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది అనుకోండి. నాకు ఎందుకో సరే ఇది ఎక్కువగా మనం అంత నోన్ ఫేస్ కాదు కాబట్టి జనాలు మనకి ఆర్డర్ పెట్టడానికి కూడా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి మేము ఆ బిజినెస్ అయితే ప్రస్తుతానికి పాజ్లో పెట్టాము. దీని ఫ్యూచర్ రన్ చేస్తామా లేదా అనేది నేను చెప్పలేను, కానీ ప్రజెంట్ అయితే పాజ్లో పెట్టాము.
నేను ఇప్పుడేమి నా బిజినెస్ ప్రమోషన్ చేసుకోవట్లేదండి. ఇప్పుడు నేను ఎటువంటి ఆర్డర్స్ తీసుకోవడం, బిజినెస్ ప్రమోషన్ ఇదేం కాదు. ఇన్ జనరల్ చెప్తున్నాను. యూట్యూబ్లో ప్రజెంట్ నడుస్తున్న ఈ ట్రెండింగ్ టాపిక్ మీద నాకు ఎందుకో మాట్లాడాలి అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు నేను కూడా బిజినెస్ చేసున్నాను కాబట్టి నాకు కూడా మాట్లాడాలి అనిపించింది. ఏంటంటే జెన్యూన్గా వాళ్ళు ఒక జెన్యూన్ అమౌంట్ని ప్రాఫిట్ కింద వేసుకుని అమ్ముతున్నారా లేదా, మీకు కూడా ఒకసారి ఆ నిజ నిజాలు ఏంటి ఒకసారి చూపిద్దాము అనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓకే అండి, మరి పచ్చడి అయితే కలిపేసుకుందామా? చికెన్ కూడా చల్లారింది. చికెన్ అయితే ఇలాగ పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాలన్నీ కూడా మిక్సీ పట్టేసుకుని ఇలా పౌడర్లో చేసుకున్నాను. ఈ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఈ 3 స్పూన్ల పౌడర్ అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులో కారం కూడా యాడ్ చేసుకుందాం. కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. 4 స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో మనం చికెన్కి పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని బట్టి చూసుకుని ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఈ మాత్రం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ ఉప్పు కారం మసాలా అంతా కూడా అన్ని ముక్కలకి పట్టేటట్టు సమానంగా కలుపుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, ఇందులో అయితే చల్లారిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్ మొత్తం వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదండి. ఈ ఆయిల్ అయితే మొత్తం ఇప్పుడు చల్లారిపోయింది. ఇది పూర్తిగా ఇందులో వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. మనకి పచ్చళ్ళలో ఉప్పులు కారాలు ఇవేమి ఒకవేళ సరిపోలేదు అనిపించింది అనుకోండి, ఒకసారి ఇది ఊరిన తర్వాత చూసుకుని వేసుకోవచ్చు కావాలంటే. ఒక 3 నిమ్మకాయల రసం కూడా తీసుకుందాం. పచ్చళ్ళలో నిమ్మకాయ రసం కూడా కలపాలి కాబట్టి, ఎందుకంటే దానివల్ల ఆ పులుపు అలాగే ఎక్కువ కాలం నిల్వ కూడా ఉంటుందండి నిమ్మకాయ రసం వేస్తే. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి ఈ నిమ్మకాయ రసం కూడా వేసేసి బాగా కలుపుకుందాం. ఆయిల్ మీకు ఎక్కువ అనిపిస్తే కాసేపు పక్కన వదిలేసిన తర్వాత పైకి తేలుతుంది కదా, అప్పుడు ఆయిల్ సెపరేట్ చేసుకోవచ్చు. ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అనుకునే వాళ్ళు ఏంటంటే ఆయిల్ అలాగే వదిలేసుకుని కూడా పక్క నుంచి వేసుకోవచ్చు అనమాట. మనకు ఒక కేజీ పచ్చడి కావాలి అంటే కేజీ చికెన్ అయితే పడుతుందండి. ముందు బాయిల్ అయినప్పుడు కొంచెం తగ్గిపోతుంది, తర్వాత ఫ్రై అయినప్పుడు కూడా ఒక అరకిలో వరకు అయిపోతుంది. తర్వాత మనం ఆయిల్, మసాలా, ఉప్పు, కారాలు ఇవన్నీ వేస్తాం కాబట్టి అది మనకు అలా కేజీ పచ్చడి అవుతుంది.
ఇది వెంటనే తినేయడం కన్నా కూడా కొంచెం అయితే దీన్ని ఊరనివ్వాలి. ఊరిన తర్వాత అయితే దీని టేస్ట్ మరింత బాగుంటుంది. ఇదండి మొత్తానికి Chicken pickle అయితే రెడీ అయిపోయింది. ఇది 1 కిలో మీద కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మీకు కానీ పికిల్ చేసుకోవాలి అనిపిస్తే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి.
ఫైనల్లో మనకి టోటల్గా ఈ చికెన్ బోన్ పికిల్ కాస్ట్ ఎంత పడిందో చెప్తాను చెప్పా కదా, ఇంకా డీటెయిల్గా చెప్తానండి. చికెన్ అయితే మాకు 200 రూపాయలకి అయితే తీసుకొచ్చాం. ఒకవేళ రేట్లు పెరిగే రోజు అయితే మాక్సిమం 250 రూపాయల వరకు వెళ్తుంది. ఆయిల్ అయితే నాకు అర లీటర్ కంటే కొంచెం తక్కువే పడిందండి, అది ఒక 80 రూపాయలు వేసుకున్నా. ఇంకా మనం వాడిన అల్లం పేస్ట్, మసాలా ఇవన్నీ కలిపి ఒక 70 రూపాయలు అవుతుంది. ప్యాకింగ్ కాస్ట్ వచ్చి ఒక 50 రూపాయలు. గ్యాస్కి ఇంకా లేబర్ కాస్ట్ వచ్చేసి 100 రూపాయలు వేసుకున్నా మనకి 550 రూపాయలు అయిపోతుంది. సరే ఇంకో 50 రూపాయలు ఎక్స్ట్రా వేసుకున్నా సరే 600 రూపాయలు అనుకోండి. మనం ఒక వ్యాపారం చేసేటప్పుడు ఒక ప్రోడక్ట్ తయారు చేయడానికి మనకు 100 రూపాయలు ఖర్చు అయిందంటే దాన్ని కస్టమర్కి అమ్మేటప్పుడు 50% ప్రాఫిట్ వేసుకుని అమ్మితే అది న్యాయమైన లాభం అండి. అలా కాకుండా మనం పెట్టిందంతా కూడా జనాల మీద లాగేయడం అనేది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి. మీ అభిప్రాయం ఏంటి కమెంట్ చేసి చెప్పండి.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.